Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. Where is Duvvada Srinivas? ఇటు ఇల్లాలు అటు ప్రియురాల మధ్య పోరు పెట్టి మెల్లగా సైడ్ అయిపోయారా? ప్లస్ టెక్కలిలో రచ్చరచ్చ అవుతుంటే ఆయన సైలెంట్గా ఎక్కడున్నారు? అజ్ఞాతంలోకి వెళ్ళారా? ప్రజాప్రతినిధి అయి ఉండి ప్రజల మధ్య తిరగలేని పరిస్థితి తెచ్చుకున్నారనే విమర్శలు ఎందుకు వస్తున్నాయి? ఇటు ఇంటి పోరు తారాస్థాయికి చేరింది. రోజుకో మలుపుతో దువ్వాడ కుటుంబం వివాదాలకి టాక్ ఆఫ్ the ఏపీగా అవుతుంది. సో భార్యాభర్తల మధ్య గొడవ మొదలైన ఈ ఇష్యూ ఇప్పుడు శ్రీనివాస్ ఇంటి చుట్టూ తిరుగుతుంది. ఆయన ప్రస్తుతం ఉంటున్న ఇంటిని దివ్యల మాధురికి రిజిస్ట్రేషన్ చేయడంతో ఆ వార్ పీక్స్ చేరుకుంది. సో రిజిస్ట్రేషన్ చేయడంతో వాణి శనివారం రాత్రి పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. ఇంట్లోకి వెళ్లేందుకు విఫలయత్నం కూడా చేశారు. సో చివరికి ఉత్తి చేత్తోనే వెనుదిరిగారామె. రాత్రి జరిగిన రచ్చకు మాధురి ఆదివారం ఉదయం లాయర్లతో కలిసి ప్రెస్ మీట్ పెట్టారు. ప్రస్తుతం తను ఉన్న ఇల్లు తన హక్కు అని గట్టిగా చెప్పారామె. అంతేకాదు ప్రెస్ మీట్లోనే దువ్వాడ శ్రీను కాల్ చేసి మాట్లాడించారు. గతంలో మాధురి దగ్గర 2 కోట్లు తీసుకున్నానని, అందుకే తనకు ఇంటిని ఆమెకు రిజిస్ట్రేషన్ చేశానని చెప్పారు ఆయన. ఎవరి బలవంతం లేకుండా ఇష్టపూర్వకంగానే ఆమెకు ఇచ్చేశానని క్లారిటీ ఇచ్చారు దువ్వాడ. సో తన ఆస్తిలోకి అనుమతి లేకుండా ఎవరి ఇంట్లోకి వచ్చినా ఊరుకునేదని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు మాధురి. ఇంటిని కబ్జా చేయడానికి వాణి ప్రయత్నం చేశారని ఆమె ప్రధాన ఆరోపణ. అయితే యాక్సిడెంట్ టైంలో బయటకు వచ్చిన వాయిస్ కూడా వాణి క్రియేషన్ అని చెప్పుకొచ్చారు. దువ్వాడ ఇంటి కోసం ఓవైపు మాధురి, మరోవైపు వాణి నువ్వా నేనా అన్నట్టు పోరాటం చేస్తుంటే మధ్యలోకి చింతాడ పార్వతీశం అనే రిటైర్డ్ టీచర్ ఎంటర్ అయ్యారు. ఇప్పుడు వివాదంలో ఉన్న ఇంటి నిర్మాణానికి తాను డబ్బు ఇచ్చానని ఆయన చెప్తున్నారు. సో ఆ డబ్బు ఇవ్వకపోతే ఎంతవరకైనా వెళ్తానని వార్నింగ్ ఇచ్చారు పార్వతీశం. సో ప్రస్తుతం మాధురి లీగల్గా శ్రీనివాస్ ఇంటిని సొంతం చేస్తున్నారు. ఇక వాణి నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. రిటైర్డ్ టీచర్ పార్వతీశం న్యాయ పోరాటం చేస్తారా, దానికంటే ముందే duvvada ఆయన న్యాయం చేస్తారా అనేది తేలాలి. అయితే ఇన్ని జరుగుతున్నా శ్రీనివాస్ మాత్రం ప్రస్తుతానికి మౌనంగానే ఉన్నారు. ఎక్కడున్నారు అసలు? బయటికి రావాలని చాలామంది కోరుకుంటున్నారు, ఆయన అభిమానులు కానీ, ఆయన ఫ్యాన్స్ కానీ, ఇంకా వైసీపీ కార్యకర్తలు కూడా. సో కార్యకర్తలుగా కాల్ చేసినా కూడా కనీసం ఆయన ఫోన్లు ఇచ్చేది దాంట్లో. అయితే ఆయన ఇద్దరికి మధ్య చిచ్చు పెట్టి ఇప్పుడు ఎక్కడున్నారు అనేది టాపిక్. ఆయన ఎక్కడున్నారని మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.